శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతో సహజీవనం స్వామి అఖండానంద. కాలగమనంలో కొన్ని సంఘటనలు. లాల్గోలా రాజా యోగీంద్ర నారాయణ 1899 అక్టోబర్లో అఖండానంద స్వామిని తన రాజభవనంలో జరిగే దుర్గాపూజకు రమ్మని, అలాగే 1500 దుస్తులు పేదలకు పంచిపెట్టాలని కోరారు. పూజ రెండవ రోజున బీహార్లోని భాగల్పూర్ జిల్లాలో వరద వచ్చి బీభత్సం సృష్టించిందని అఖండానంద స్వామి విన్నారు. తక్షణమే బయలుదేరి మరుసటి రోజుకు భాగల్పూర్ చేరారు. భాగల్పూర్ జిల్లా మెజిస్ట్రేట్ కేమింగ్ నిర్వహించిన తక్షణ సేవా చర్యలకు స్వామి ముగ్ధులయ్యారు. ఘోఘా ప్రాంతంలో వరద బాధితులకు సేవలందించవలసిందిగా కేమింగ్ అఖండానందుని కోరారు. స్వామి స్థానికంగా ఉన్న భూస్వాములు, లాయర్లు, ఉపాధ్యాయులు, విద్యార్థులను ప్రోత్సాహపరిచి ఈ విపత్తును ఎదుర్కోవటానికి సిద్ధపరిచారు. స్వామికి సహాయం చేయటానికి సదానంద స్వామి బేలూరు మఠం నుంచి వచ్చారు. స్థానికులు ఉదారంగా డబ్బు, ఆహార దినుసులు, బట్టలు ఇచ్చి సహకరించారు. 50 గ్రామాల ప్రజలకు 2.5 నెలల పాటు అఖండానంద ఈ సేవలు అందించారు. ఆ సమయంలో అమెరికాలో ఉన్న వివేకానంద స్వామికి అఖండానంద స్వామి వివరాలు తెలియజేశారు. అందుకు జవాబుగా కాలిఫోర్నియా నుంచి 1900 ఫిబ్రవరి 21న స్వామీజీ ఒక ఉత్తరం రాశారు. నీ ఉత్తరం అందులోని సేవా కార్యక్రమం వివరాలు చూసి నాకు మహదానందమైంది. విద్యా పాండిత్యాలు పై పై మెరుగులే, పైన తళతళ మెరుస్తూ ఉంటాయి. హృదయమే సకల శక్తులకు మూలస్థానం. ఇచ్ఛా, జ్ఞాన, క్రియాశక్తులతో ఆత్మ హృదయంలో దాగి ఉంటుంది. శిరస్సున కాదు. హృదయంలో నాళాలు 101. హృదయంలోని నాళాలు 101. అందులో సింపథెటిక్ గాంగ్లియా అన్న ప్రధాన నాళమే ఆత్మకు నివాస స్థానం. హృదయం ఎంత వికసిస్తే నీకు అంత విజయం చేకూరుతుంది. డిసెంబర్ 1900లో వివేకానంద స్వామి భారతదేశానికి తిరిగి వచ్చారు. 1.5 సంవత్సరం తర్వాత 1902 జూలై 4న మహాసమాధి పొందారు. ఈ మరణ వార్త విన్న వెంటనే అఖండానంద బేలూరు మఠం వచ్చారు. పసిపిల్లవాడిలా విలపించారు. కొద్ది రోజులు సోదర శిష్యులతో గడిపారు. చాలా కృంగిపోయిన ఆయనకు ఎటు చూసినా శూన్యమే కనిపించింది. 7 రోజుల తర్వాత ఆయన కలకత్తాలోని వివేకానందుని శిష్యుడు శరత్ చంద్ర చక్రవర్తిని కలిశారు. అమెరికా భక్తురాలు మిస్ జోసెఫిన్ మెక్లాయిడ్తో ఆ దుఃఖంలో అఖండానంద ఇలా అన్నారు. స్వామీజీ మరణించిన తరువాత నిన్ను చూస్తున్నంత స్పష్టంగా స్వామీజీని నేను చూశాను. లేకుంటే నేను బ్రతికి ఉండేవాడిని కాను. స్వామీజీ ఎడబాటు భరింపరానిది. స్వామీజీ స్వయంగా వచ్చి ఆత్మహత్యా ప్రయత్నం నుండి నన్ను వారించారు. నడుస్తున్న ట్రామ్ కారు క్రింద పడి ప్రాణాలు విడవటానికి సంసిద్ధుడైన నన్ను చేయి పట్టి స్వామీజీ ప్రక్కకు లాగారు. వివేకానందుని ఈ దర్శనం అఖండానందుని హృదయంలో ఆనందం, ఉత్తేజం నింపింది. అఖండానంద శివనగర్లోని తన ఆశ్రయానికి తిరిగి వచ్చారు. అక్కడ ఉంటూ ఆశ్రమ కార్యకలాపాలు, అనాథాశ్రమాన్ని 12 సంవత్సరాల పాటు పర్యవేక్షించారు. విరాళంగా వచ్చిన ఆ 1.5 ఎకరాల స్థలం సరిపోకపోవడంతో 1912 ఆగస్టులో 13 ఎకరాల స్థలాన్ని సార్గాచిలో స్వామి కొన్నారు. ఆ స్థలంలో ఆయన తక్కువ ఖర్చుతో కొన్ని పాకలు వేయించారు. మార్చి 1913లో ఆశ్రమం ఈ కొత్త చోటికి మార్చబడింది. అఖండానంద ఆశ్రమం చుట్టూ పూల మొక్కలు, పళ్ళ చెట్లు నాటించి పురాతన కాలపు తపోవనంగా తీర్చిదిద్దారు. విద్యతో పాటు గ్రామీణ ప్రజలు వ్యావసాయిక, పారిశ్రామిక రంగాలలో ముందుండాలని అఖండానంద చాలా కృషి చేశారు. ఆశ్రమంలోనే ఒక పారిశ్రామిక శిక్షణా కేంద్రాన్ని నెలకొల్పి నేత పని, కుట్టుపని, వడ్రంగం, పట్టుపురుగుల పెంపకం వంటి ఆ ప్రదేశానికే గర్వకారణమై ఎన్నో వృత్తులు ప్రజలకు నేర్పించారు. ఆశ్రమంలో ఒక గది పూజా మందిరానికి, ఇంకొకటి గ్రంథాలయానికి, ఉచిత వైద్యశాలకు కేటాయించారు. సజీవ దీన నారాయణ సేవ జరుగుతుండగా వేరే మందిరం ఎందుకని ఆయన మొదట్లో మందిర నిర్మాణానికి అంగీకరించలేదు. కానీ ఆ తర్వాత భక్తుల కోరిక మేరకు రామకృష్ణ మందిర నిర్మాణానికి అంగీకరించారు. అఖండానంద స్వామి స్వయం కృషితో ఎదిగిన వారు, ఎన్నో చదివినవారు, పలు భాషలు తెలుసు, మంచి వక్త, హాస్యోక్తులతో చక్కగా సంభాషించగల నేర్పు ఆయన స్వంతం. అంతేకాక మంచి రచయిత కూడా. అఖండానందుని స్మృతి కథ, టిబెట్ మహిళ, హిమాలయాల పర్యటన అనుభవాలు ఉద్బోధన్ బెంగాలీ మాసపత్రిక, వసుమతి బెంగాలీ దినపత్రికలో ధారావాహికంగా వెలువడ్డాయి. తర్వాత పుస్తక రూపంలో కూడా వెలువడింది. అభేదానంద స్వామి 1906లో అమెరికా నుంచి తిరిగి వచ్చిన తరువాత తనతో విదేశాలకు రమ్మని కోరగా అఖండానంద స్వామి అందుకు అంగీకరించలేదు. ఆయన విదేశాలలో వేదాంత ప్రచారం కన్నా గ్రామాలలోని దీన దరిద్ర నారాయణ సేవకే ప్రాధాన్యమిచ్చారు. ఇటలీ దేశస్థులు మాజిని, గారిబాల్డీల దేశభక్తి అంటే ఆయనకు విపరీతమైన గౌరవం. ఫ్లోరెన్స్ నైటింగేల్, బుకర్ టీ వాషింగ్టన్ల సేవా నిరతి ఆయనకు స్ఫూర్తిని, ఉత్సాహాన్ని ఇచ్చేవి. మహాత్మా గాంధీ, బాలగంగాధర్ తిలక్, చిత్తరంజన్ దాస్ వంటి జాతీయ నాయకుల త్యాగాన్ని, మాతృదేశ భక్తిని, సేవను ఆయన కొనియాడారు. మత దురభిమానాలను, సంకుచిత స్వభావులను, అల్పులను శ్రీరామకృష్ణులు ఎన్నడూ హర్షించలేదు. గురుదేవుల ఈ భావాలనే వారి శిష్యులు కూడా పుణికి పుచ్చుకున్నారు. వారు సద్విషయాలు, ఉన్నతమైనవి, ఉపయోగపడే వాటిని నేర్చుకోవటానికి సదా సంసిద్ధులై ఉండేవారు. మిస్ మెక్లాయిడ్ అఖండానంద స్వామితో ఒకసారి ఇలా అన్నారు: వివేకానందుని అందరూ గొప్ప గురువుగా భావిస్తారు. కానీ నాకు, నా స్నేహితులందరికీ ఆయన ఉత్తమ ఉత్తమ జిజ్ఞాసి అని తెలుసు. వివేకానంద అందరి నుండి నేర్చుకున్నారు. అందుకే అందరినీ వశం చేసుకుని గొప్పవారయ్యారు. స్వామీజీ సదా కొత్త విషయాలను నేర్చుకునేవారు కాబట్టే చెప్పిందే చెప్పి విసుగు కలిగించకుండా నిత్యనూతనంగా ఉత్తేజితంగా ఉండేవారు. అఖండానందునిలోని కూడా ఈ గుణాలు మెండుగా ఉన్నాయి. కనుకనే సర్వజ్ఞాన సముపార్జన చేయగలిగారు. సాధువులు దినచర్యలు రాసుకోవాలని ప్రోత్సహిస్తూ ఇలా అనేవారు. హిమాలయాలు, పుణ్యక్షేత్రాలు సందర్శించేటప్పుడు అక్కడి విశేషాలు, వింతలు, మహాత్ములతోటి సంభాషణలో కలిగిన అనుభూతులు ఎప్పటికప్పుడు వివరంగా వర్ణనలతో దినచర్య పుస్తకంలో పొందుపరచుకోవాలి. సంవత్సరాంతరంలో ఈ పుస్తకాలు మఠానికి అప్పగిస్తే అందరూ చదివి లబ్ధి పొందుతారు. నాటి నుంచి కొన్ని విశేషాలు మఠపు పత్రికలలో ప్రచురిస్తే అది సన్యాసుల, భక్తుల జ్ఞానాన్ని అభివృద్ధి పరుస్తుంది. బ్రహ్మానంద స్వామి 1922 ఏప్రిల్ 10న పరమపదించారు. శివానంద స్వామి 1922 మే 2న రామకృష్ణ మఠ అధ్యక్షులుగాను, స్వామి అఖండానంద ఉపాధ్యక్షులుగాను ఎన్నుకోబడ్డారు. బేలూరు మఠంలో ఒకరోజు ఒక సన్యాసి స్నానానంతరం గీత, చండీ, ఉపనిషత్తుల పారాయణం చేయటం చూసిన అఖండానంద స్వామికి తాను కూడా మఠంలోనే ఉండి మఠ దినచర్య ప్రకారం కాలం గడపాలనే కోరిక మనసులో మెదిలింది. హఠాత్తుగా గురుదేవులు ప్రత్యక్షమై, నాకు నువ్వు, నీకు నేను ఉన్నాము. ఈ మఠమంతటా నేను వ్యాపించి ఉన్నాను. ఈ రీతిలో నువ్వు శాస్త్రాలు వల్లె వేయవలసిన పని లేదు. ఈ మఠంలో నువ్వు ఏ బాధ్యతలు నిర్వహించనక్కర్లేదు. ఉన్న కొద్ది రోజులు స్వేచ్ఛగా హాయిగా మఠంలో గడుపు అన్నారు. ఈ సంఘటనను శివానంద స్వామికి చెప్పగా, నువ్వు చెప్పింది నిజమే అని సెలవిచ్చారు. అఖండానందుని బాలక స్వభావాన్ని తెలిపే ఒక సంఘటనను ఒక స్వామి ఇలా తెలిపారు. ఒకరోజు అఖండానంద ఉద్బోధన కార్యాలయానికి శ్రీ శారదాదేవి కలకత్తా నివాసం వచ్చారు. అందరం కలిసి, మహారాజ్, ఈరోజు మీరు మా అందరికీ రసగుల్లాలు తినిపించాలి అని అడిగాం. అది ఎలా సాధ్యం? నా దగ్గర డబ్బెక్కడిది అన్నారు ఆయన. ఒక యువ సన్యాసి అఖండానంద స్వామి నడుములో డబ్బుల సంచి ఉండటం కనిపెట్టి దానిపై చేయి వేశాడు. దానితో ఆ సన్యాసి చేయి పట్టుకుని లాగుతూ ప్రక్క గదిలో ఉన్న శారదానంద స్వామి వద్దకు తీసుకెళ్లి దోషిగా నిలబెట్టి, శరత్, ఈ విడ్డూరం చూడు, వీరందరికీ ఏ రకమైన శిక్షణ ఇచ్చావు? రసగుల్లాలు తినిపించమని ఒకటే వేధిస్తున్నారు అన్నారు. మంచిదే అని శారదానంద స్వామి మా అందరికీ వంత పలుకుతూ, వారందరూ అడుగుతున్నప్పుడు తినిపించవచ్చు కదా అన్నారు. అలాగా, నువ్వు కూడా వారిని సమర్థిస్తున్నావా అని అఖండానంద అన్నారు. నిజానికి అందరికీ రసగుల్లాలు తినిపించాలనే ఉద్దేశంతోనే అఖండానంద స్వామి ఆ డబ్బు తీసుకొచ్చారు. మాతో తమాషా ఆడటానికి సరదాగా కొంతసేపు అలా ఆయన అభినయించారు. మా అందరి చేత అలా ప్రాధేయపడి మారాం చేస్తూ అడిగించుకోవటం వారికి చాలా ఇష్టం. బేలూరు మఠంలో 1926 ఏప్రిల్లో రామకృష్ణ సంఘం భారీ ఎత్తున ప్రథమంగా సర్వసభ్య సమావేశాలు జరిపింది.
గురుదేవుల ప్రత్యక్ష శిష్యులు, సన్యాసులు, భక్తులు అధిక సంఖ్యలో సమావేశమై రామకృష్ణ సంఘ భూత భవిష్యత్ వర్తమానాలను కూలంకుషంగా చర్చించారు. ఆ సమావేశాల చివరి రోజు 1926 ఏప్రిల్ 7న ముగింపు సభలో అఖండానంద స్వామి ఈ విధంగా ప్రసంగించారు. సమావేశాలు నేటితో ముగుస్తున్నాయి. సభాముఖంగా మీ అందరితో మాట్లాడటం ఇదే చివరిసారి. దైవభక్తుడైన శ్రీరామకృష్ణ అద్భుత జీవితం, జీవనం, వారి పవిత్ర నామం, ఉపదేశాలందలి ప్రత్యేక ఆకర్షణ మిమ్మల్ని అందరినీ ఇక్కడ చేర్చింది. చిరస్మరణీయులైన వారి జీవిత కథలు, సాటిలేని వారి త్యాగమయ జీవితం, అవ్యాజ ప్రేమ, కరుణ, సామరస్యం, అన్నింటినీ మించి వారి అనంతమైన ఆధ్యాత్మిక భావాలు మొదలైనవెన్నో విషయాలు ఈ సభలో చాలామంది వివిధ పద్ధతుల్లో వివరించారు. అంతేకాక రానున్న కాలంలో కూడా చర్చిస్తారు. ఎన్నాళ్ళు అన్నది ఎవరు చెప్పగలరు? గురుదేవులను స్మరించేటప్పుడు నా మదిలో మెదిలే విషయం ఏమిటంటే, వారిని చూసిన వెంటనే సకల భేదబుద్ధులు తొలగి పారమార్థికంగా ఎంతో ఎదిగినట్లు అనిపిస్తుంది. త్రికరణ శుద్ధిగా వారిని ధ్యానిస్తే, వారి సమన్వయ సమరస భావాలను అర్థం చేసుకోగలిగితే అపశృతులు పలికించే ఊహలు కానీ, దురభిమానం కానీ, సంకుచితత్వం కానీ మన దరిదాపులకు రానే రావు. శ్రద్ధాళువులు, నిష్ఠాపరులు అయిన ఇతర మతస్థులను, తెగల వారిని గాని శ్రీరామకృష్ణులు ఎన్నడూ దూషించలేదు. తన వద్దకు వచ్చిన ప్రతి ఒక్కరికి అతడున్న స్థానం నుంచి చేయూతనిచ్చి పైకి లేపటానికే జీవితమంతా కృషి చేశారు. ఎవరైనా ఎప్పుడైనా దూషించారంటే అది వారిలోని కపటత్వాన్ని ఖండించటానికే తప్ప వ్యక్తిగతంగా ఎట్టి ద్వేషమూ మనసుల్లో ఉంచుకునేవారు కారు. ఒకసారి ఒక వ్యక్తి గురుదేవుల ముందు దేవుడు లేడని వాదించసాగాడు. సదా భగవంతుని యందు తన్మయులై ఉండే గురుదేవులేమన్నారో తెలుసా? దేవుడున్నాడని చెప్పిందెవరు? దేవుడున్నాడని నమ్మమని నేనెన్నడూ చెప్పను. కానీ ఈ జగత్తు నడిపే ఒక శక్తి మాత్రం ఉందన్న విషయాన్ని కాదనలేవు కదా. ఆ శక్తిని ఏ పేరుతోనన్నా పిలు, దాని ఉనికిని మాత్రం నిరాకరించలేవు. ఈ భావంతో ముందుకు సాగితే నువ్వు విశ్వసించే వాటిని గురించి ఇంకా కొన్ని కొత్త విషయాలు అర్థమవుతాయి. అలా ఆనందం పొందవచ్చు. విశ్వాసం ఒక్కటే సరిపోదు. విశ్వాసం వల్ల అంతరాత్మ సంతృప్తి చెందదు. ప్రకృతి ఒడిలోని రహస్యాలను శోధించి సాధించిన నాడే అంతరాత్మ శాంతిస్తుంది. మత విశ్వాసాలతో కానీ సాంఘిక ఆధ్యాత్మిక స్థాయిలతో కానీ సంబంధం లేని విశ్వజనీన సహనం, సామరస్యం, అవగాహన, సానుభూతి వంటి సద్గుణాలు వివేకానంద స్వామి కూడా పుణికిపుచ్చుకున్నారు. గురుదేవుల విధేయులమైన మాలో కూడా ఈ భావ పూర్ణత క్రమక్రమంగా చోటు చేసుకుంటోంది. గురుదేవులు స్వామీజీ వేరు కారు, ఒక్కటే. రెండు శరీరాల్లో వ్యక్తీకరించబడిన వారి ఇద్దరి ఆత్మ ఒక్కటే. గురుదేవులలో బీజరూపంలో చూసిన దానిని స్వామీజీలో పరిపూర్ణంగా అభివృద్ధి చెందిన వృక్షరూపంగా చూస్తాము. వేదాంత సూత్రాలకు భాష్యం ఎలాంటిదో శ్రీరామకృష్ణులకు వివేకానంద లాంటి వారు. ఒకదానికి మరొకటి దోహదకారి. నిజానికి వారిరువురిని వేరు చెయ్యలేము. వారిరువురు ఒకే నాణానికి బొమ్మ బొరుసు లాంటివారు. తమ వద్దకు వచ్చి తన సేవలో తమ జీవిత సర్వస్వాన్ని అర్పించుకునే యువ సాధకుల కోసం శ్రీరామకృష్ణులు ఇంటి పైకప్పు ఎక్కి ఎలుగెత్తి పిలిచారు. ఆ పిలుపు విని ఎందరో యువకులు వచ్చారు.
కానీ శ్రీరామకృష్ణుల పిలుపు అంతటితో ఆగలేదు. అది ఇంకా గాలిలో ప్రతిధ్వనిస్తూనే ఉంది. రాబోయే యుగాలలో కూడా కొనసాగుతుంది. ఆ పిలుపునందుకుని ఎంతో మంది వచ్చారు, ఇంకా వస్తున్నారు. భవిష్యత్తులో ఇంకా చాలామంది రాగలరు. చివరి రోజులు. శివానంద స్వామి నిర్యాణానంతరం 1934లో అఖండానంద స్వామి రామకృష్ణ సంఘాధ్యక్షులయ్యారు. అప్పటి నుంచి బేలూరు మఠం, సార్గాచిల్లో రెండు చోట్ల నివసిస్తూ ఉండేవారు. సార్గాచిలోనే ఎక్కువ సమయం గడిపేవారు. బీహార్లో 1934 జనవరిలో భీకర భూకంపం సంభవించింది. అనేకులు ప్రాణాలు కోల్పోయారు. స్వామి అక్కడి సేవా కార్యక్రమాలు పర్యవేక్షించడానికి ఏప్రిల్ నెలలో వెళ్లారు. అఖండానంద స్వామి రాక అక్కడి వారిలో ధైర్యం, నూతన ఉత్సాహం కలిగించింది. బాధితులను భగవంతుని స్వరూపాలుగా భావించి అనేకులు ప్రాణాలను కోల్పోయారు. స్వామి అక్కడి సేవా కార్యక్రమాలు పర్యవేక్షించడానికి ఏప్రిల్ నెలలో వెళ్లారు. అఖండానంద స్వామి రాక అక్కడి వారిలో ధైర్యం, నూతన ఉత్సాహం కలిగించింది. బాధితులను భగవంతుని సర్వరూపాలుగా భావించి వారికి సేవ చేసి తరించమని అక్కడి సాధువులను ఆయన ప్రోత్సహించారు. తిరిగి మే 10 నాటికి బేలూరు మఠం చేరుకున్నారు. మే ఆఖరి వారంలో మరలా సార్గాచి వెళ్లారు. రామకృష్ణ సంఘ అధ్యక్షులుగా అఖండానంద స్వామి అధిక సంఖ్యాకులకు మంత్రదీక్షను ఒసగారు. ఆయన 1934 నవంబర్ 4న బొంబాయి బయలుదేరి అక్కడి నుంచి నాగపూర్ కూడా సందర్శించారు. ఈ రెండు చోట్ల అనేక మంది ముముక్షువులకు మార్గదర్శకులయ్యారు. ఒకసారి ఒకరు స్వామిని ఈ విధంగా ప్రశ్నించారు. ఉపాసనా కార్యక్రమంలో మొదట గురువుని ధ్యానించాలా లేక ఇష్టదైవతనా? ఏ స్థానంలో వారిని ధ్యానించాలి? స్వామి ఈ విధంగా బదులిచ్చారు. శ్రీరామకృష్ణులే గురువు, దైవము కనుక ముందు వెనుకలు లేవు. హృదయ స్థానమే ధ్యానానికి అనుకూలం. భగవంతుడు నీకెదురుగా ఉన్నట్టు భావించు. నీ హృదయంలో ఆయన ఆసీనుడై ఉన్నాడు. మంత్రదీక్ష నొందిన వారు అవసరమనుకుంటే వారి గురుమూర్తినే ముందుగా ధ్యానించవచ్చు. ఇలాగే చేయాలన్న నియమమేమీ లేదు. అవసరమైనదంతా సదా భగవంతుని స్మరించుకోవటమే. ఇది చాలా ముఖ్యం. ఇంకొకరు, అయ్యా, మీరు దేవుణ్ణి చూశారా అని ప్రశ్నించగా, చూశాను. హిమాలయాలలో ఉన్నప్పుడు దేవుణ్ణి ముఖాముఖి ప్రత్యక్షంగా చూశానని వినయంగా స్వామి సమాధానమిచ్చారు. అఖండానంద స్వామి 1934 నవంబర్ చివరికి కలకత్తా వచ్చారు. మళ్ళా 1934 డిసెంబర్ 3న సార్గాచి వెళ్లారు. రామకృష్ణ జన్మదిన శతవార్షికోత్సవ వేడుకలు 1936 ఫిబ్రవరి జరగనున్నవి. మిస్ మెకలాయిడ్ 1936 జనవరి 19న సార్గాచి వెళ్లి అఖండానంద స్వామిని రాబోయే వేడుకలకు మీ సందేశాన్ని ఇవ్వండని కోరారు. దానికి బదులుగా నా సందేశమంటూ వేరే లేదు. కానీ గురుదేవుల నుంచి నాకు ఈ సందేశం అందింది. అదేమిటంటే, నేను అనాది అనంతుడను, అటువంటి నాకు శతవార్షికోత్సవాలేమిటి అన్నారు మిస్ మెకలాయిడ్. సరే, అయితే ఈ సందేశాన్నే నేను తీసుకువెళ్తాను అన్నారు. వార్షికోత్సవం దగ్గర పడుతున్న కొద్దీ అఖండానంద స్వామిని తమ సందేశాన్ని వెంటనే పంపమని, రామకృష్ణ శతవార్షికోత్సవాల సందర్భంగా అధ్యక్షుల వారి సందేశం చాలా అవసరమని బేలూరు మఠం వారు మరీ మరీ కోరారు.
ఆ ఉత్సవాలకు తానే విధంగా సందేశం వ్రాశారో అఖండానంద ఇలా వివరించారు. గురుదేవులే ఆ సందేశాన్ని చెప్పారు. నేను రాత్రి నిద్రపోతున్నాను. నా హృదయం నుండే గురుదేవులు ఈ విధంగా పలికారు. వారు అంతగా అడుగుతున్నారు. ఈ సందేశాన్ని ఎందుకు వ్రాయకూడదు? నిజానికి ఎవరు నా శతవార్షికాన్ని జరుపగలరు? నేను ఆద్యంతరహితుడను. ఉదయం వరకు వ్రాయకుండా ఆగలేకపోయాను. మర్చిపోతానేమోనని వెంటనే కాగితం కలం తీసుకుని సందేశాన్ని వ్రాశాను. అఖండానంద స్వామి 1936 ఫిబ్రవరి 23న బేలూరు మఠం వచ్చి 24న ఆ శతవార్షిక సభలలో ప్రారంభ సందేశాన్ని ఇచ్చారు. బెంగాలీ నుంచి అనువదింపబడిన సందేశ సారాంశం ఇది. మానవజాతి చరిత్రలో ఒక నవీన యుగానికి నాంది ప్రారంభమవుతోంది. హృదయాలను చైతన్యవంతం చేసి దివ్య జ్యోతితో నింపే ధన్యమైన రోజులు ఆసన్నమైనవి. సర్వమత సామరస్యం, కర్మ, జ్ఞాన, భక్తి, రాజయోగం అనే నాలుగు యోగాల సమన్వయం శ్రీరామకృష్ణ సందేశం. తెలుసో తెలియకో మానవజాతి శ్రీరామకృష్ణ భావాల ప్రభావం వలన ముక్తి పథములో ముందంజ వేస్తోంది. యావత్ ప్రపంచము శాంతిమయ సమాజాన్ని చూడబోయే రోజు ఎంతో దూరంలో లేదు. శ్రీరామకృష్ణ ప్రేమమయ పిలుపుకు స్పందించి ప్రజలందరూ మత వైషమ్యాలు మరచి ఒకటిగా కలిసి గురుదేవులు ప్రబోధించిన మతాలెన్నో మార్గాలన్నీ అనే సందేశానికి వన్నె తెచ్చే రోజులు త్వరలో రాబోతున్నాయి. అప్పుడే గురుదేవుల జ్ఞాన జ్యోతులు మానవ హృదయాలను వెలిగిస్తాయి. ఈ శుభదినాన ప్రపంచ పౌరులంతా గురుదేవుల ఆగమ విశిష్టతను గుర్తెరిగి ధన్యులగుదురుగాక. ఇదే నేను నా హృదయాంతరాళము నుంచి చేసే ప్రార్థన. శాంతి శాంతి, అందరికీ శాంతి. ఉత్సవాల తరువాత బేలూరు మఠంలో అఖండానంద ఒక నెల రోజులు ఉన్నారు. స్వామి చాలా బలహీనంగా ఉండటం వలన ఆ సమయంలో నడవటం కూడా కష్టమయ్యేది. స్వామిని వైద్యులు పరీక్ష చేసి దానికి వారికి మధుమేహ వ్యాధి ఉందని నిర్ధారించారు. అయినా సరే స్వామి సార్గాచి వెళ్ళి తిరిగి తమ ఆధ్యాత్మిక ప్రబోధనను కొనసాగించారు. సార్గాచి ఆశ్రమం అంటే వారికి ఎంతో అభిమానం. అందుకనే సార్గాచి విడిచి ఎక్కడకు వెళ్ళినా ఎక్కువ కాలం అక్కడే ఉండేవారు కాదు. కానీ వివేకానంద స్వామి గురుదేవుల అస్థికలు నిక్షిప్తం చేసిన పవిత్ర బేలూరు మఠంలోనే తన ప్రాణాలను వదలాలని ఆయన కోరుకునేవారు. భగవంతుడు ఆ కోరికను నెరవేర్చాడు. అఖండానంద స్వామి తీవ్ర అస్వస్థతకు గురైనట్లు 1937 ఫిబ్రవరి 5న బేలూరు మఠానికి తంతి వచ్చింది. మరుసటి రోజే ఇద్దరు స్వాములు సార్గాచి చేరుకున్నారు. స్థానిక వైద్యులను సంప్రదించి వారి సలహా మేరకు అఖండానంద స్వామిని చికిత్స కోసం కలకత్తా తీసుకుని వెళ్ళటానికి నిర్ణయించారు. స్వామిని రైల్వే స్టేషన్కు తీసుకువెళ్తూ ఉండగా త్రోవలో చూసిన రైతులు స్వామీజీ నయమై తొందరగా తిరిగి వచ్చేయాలి అన్నారు. చిరునవ్వుతో అఖండానందులు వారిని ఆశీర్వదించారు. సార్గాచిలో సాయంత్రం 5 గంటలకు బయలుదేరిన రైలు రాత్రి 11 గంటలకు కలకత్తా చేరుకుంది. త్రోవలో స్వామికి స్పృహ తప్పింది. మొదట అఖండానంద స్వామిని అంబులెన్స్లో ఉద్బోధన్కి తీసుకువెళ్ళి అక్కడ నుండి దక్షిణేశ్వరం మీదుగా రాత్రి 12 గంటలకు బేలూరు మఠం తీసుకువచ్చారు. వివేకానంద స్వామి నివసించిన గది ప్రక్కనే గదిలోనే అఖండానంద స్వామికి బస ఏర్పాటు చేశారు. వైద్య నిపుణులు ఆ మహాత్ముణ్ణి బ్రతికించటానికి శాయశక్తులా కృషి చేశారు. చివరికి 1937 ఫిబ్రవరి 7వ తేదీ సాయంత్రం 3:30 తమ 72వ ఏట పూజ్య అఖండానంద స్వామి దేహత్యాగం చేశారు. గంగానది ఒడ్డున స్వామీజీ మందిరానికి సమీపంలో అఖండానంద స్వామి భౌతికకాయానికి అంత్యక్రియలు జరిపారు. సకల ప్రాణులలో ఉన్న చైతన్య స్వరూపాన్ని గాంచటమే వేదాంత అనుభూతికి పరాకాష్ఠ. అఖండానంద స్వామికి ఈ అనుభూతి కరతలామలకము. కనుకనే అందరినీ భగవంతుని స్వరూపాలుగా భావించి సేవించారు. మరణానికి కొన్ని సంవత్సరాల ముందర తమ మనోభావాలను తెలుపుతూ ఒక సాధువుతో అఖండానంద స్వామి ఇలా అన్నారు: ఈ పని కోసమే గురుదేవులు నన్ను ఇంకా బ్రతికించి ఉంచారు. నీ ఆత్మను అందరికీ పంచు, ఇతరుల ఆత్మలను నీలో ఇముడ్చుకో. అలా చేయటంలో ఎంతటి ఆనందం కలుగుతుందో నువ్వు తెలుసుకోగలవు. అలా కాక నీకోసమే నువ్వు బ్రతికితే నిన్ను నువ్వు బంధించుకున్న వాడివి అవుతావు, ఆత్మఘాతకుడు అవుతావు, నీకు నువ్వే వినాశకారివి అవుతావు. ఆత్మను తెలుసుకోలేకపోవటం ఆత్మహత్యతో సమానము. ఎంతకెంత నిన్ను నువ్వు ఇతరుల సేవలో ఆత్మార్పణ చేసుకుంటావో అంతకంత ఆనందాన్ని పొందగలవు. అదే మోక్షానికి దారితీస్తుంది. జై రామకృష్ణ. జై సాయి మాస్టర్.